ప్రభునందు ప్రియమైనటువంటి ఆత్మీయ సహోదరులకు ప్రత్యేకమైన వందనాలు. Gospel Feet ministry తరఫున మీకు pravenpagadala అన్నయ్య గారి గురించి కొన్ని అప్డేట్స్ మీకు ఇవ్వడానికి సంతోషిస్తూ ఉన్నాం. గత దినం జరిగినటువంటి యాక్సిడెంట్లో, ప్రమాదంలో అని కొందరు, లేదా హత్య అని కొందరు, అనేక రకాలైనటువంటి అనుమానాస్పద సంఘటనలు రాజమండ్రిలో వెలువడుతున్న వేళ ఒక క్షుణ్ణమైనటువంటి వివరణ మీకు ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాం. కుటుంబస్తులు రావడం, వారి యొక్క ఆలోచన అంగీకారం మేరకు ప్రస్తుతం అయితే పోస్ట్ మార్టం జరుగుతూ ఉంది. మరి కొంతసేపట్లో పూర్తి వివరాలు మీకు అందజేస్తాం. దీని గురించి ప్రార్థిస్తున్నటువంటి మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మీ ప్రార్థనల వల్ల ఖచ్చితంగా కుటుంబం బలపరచబడింది. క్రైస్తవ్యానికి ఇదేం కొత్త ఏం కాదు, ఇది ప్రారంభం మాత్రమే అని కొంతమంది, ఇలా జరుగుతూనే ఉంటాయని కొంతమంది, కక్ష అని కొంతమంది అంటూ ఉన్నారు. ఏదేమైనా ఈ జీవితం అయితే శాశ్వతం కాదు. ఉన్నంత వరకు నమ్మకంగా దేవునికి బ్రతకండి. మరణం ఎప్పుడైనా రావచ్చు, ఎలా అయినా రావచ్చు. నిరీక్షణ కలిగి ఉండండి. ప్రత్యేకంగా ఈ విషయంలో దేవుడు తన నిర్ణయాన్ని, తన న్యాయాన్ని ప్రజల పక్షంగా, తన పిల్లల పక్షాన జరిగించాలని మనమందరం ప్రార్థన చేద్దాం. దాని కొరకు మనం సిద్ధపడదాం. దానిలో భాగంగా స్థానికంగా అనేక మంది సువార్థికులు, సంఘ కాపురులు, విశ్వాసులైన వారు కన్నీళ్లు రాల్చినటువంటి ప్రతి కన్నీటికి పరలోకమందున్న దేవుడు ఖచ్చితంగా ప్రతిఫలం ఇస్తాడు. అది శాపమైన అవ్వచ్చు, ఆశీర్వాదమైన అవ్వచ్చు, మేలైన అవ్వచ్చు, కీడైన అవ్వచ్చు.